మూడు రాజధానులు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇప్పటికీ చాలా మందిలో ఒక అనుమానం, మళ్ళీ ప్రభుత్వం మారితే మళ్ళీ మూడు రాజధానుల కాన్సెప్ట్ తెర మీదకి వస్తుందా, అమరావతి మాట ఏంటి, అమరావతి విషయంలో ఇంకా ఒక స్టాండ్ తీసుకోలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఏం చెప్పట్లేదు, అమరావతికి మేము కట్టుబడి ఉంటాం, మళ్ళీ మేము వస్తే అమరావతిని కంటిన్యూ చేస్తామని చెప్పట్లేదు, ఇలా ఎన్నో అనుమానాలు. ఈ నేపథ్యంలో తాజాగా మంత్రి నారా Lokesh ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ మీద కీలక వ్యాఖ్యలు చేశారు. రేపు మళ్ళీ వైసీపీ వస్తే మూడు రాజధానులు అని అంటే ఆ సంగతి ఏంటి అనే ప్రశ్నలకు దాదాపుగా ఒక క్లారిటీ ఇచ్చినట్టుగా Lokesh చెప్తూ మాటలు అర్థమవుతున్నాయి. విశాఖలో ఆయన మొన్న మాట్లాడిన మాటలు, ఏపీకి ఒకే ఒక రాజధాని ఉంటుంది, అది అమరావతి, మూడు రాజధానులు ఉండవు అనేది ఆయన క్లియర్గా చెప్పేశారు. అది కూడా విశాఖకు ఒక రాజధాని వైసీపీ ప్రతిపాదించిన చోట నుంచే ఆయన మాట్లాడుతూ స్పష్టం చేసిన అంశం. ఎందుకంటే వైసీపీ ఎంతసేపు వికేంద్రీకరణ అని మాట్లాడేది, అభివృద్ధి వికేంద్రీకరణ. దానికి Lokesh చెప్పిన జవాబు ఏంటి అంటే, వికేంద్రీకరణ అంటే రాజధానులను మూడు నాలుగు చేయడం కాదు, అభివృద్ధి వికేంద్రీకరణ తమ మంత్రం కూడా, అదే విధానం తమది కూడా. ఏపీలో ప్రతి జిల్లాను అభివృద్ధి చేస్తాం, ప్రతి జిల్లాకు ఒక రాజసాన్ని రాజధాని కళను తీసుకొస్తాం అని క్లారిటీ ఇచ్చారు నారా Lokesh. అంతేకాదు, ప్రాంతాల వారీగా ఆయా చోట్ల అవసరమైన అభివృద్ధిని అక్కడ ఉన్న స్థానిక వనరులకు తగిన విధంగా అభివృద్ధి చేస్తాము అంటే ఆయన క్లారిటీ ఇచ్చారు. ఉత్తరాంధ్రను IT పరంగా డెవలప్ చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ మా నినాదం, ఇందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తున్నామంటూ Lokesh ఇచ్చిన క్లారిటీ. అలాగే రాయలసీమలోని అనంతపురంలో ఆటోమోటివ్, అలాగే కర్నూలులోని రెన్యూవబుల్ ఎనర్జీ, చిత్తూరులో ఎలక్ట్రానిక్స్, ప్రకాశం జిల్లాలో సిబీజీ, గుంటూరు కృష్ణా జిల్లాలో క్వాంటమ్ వ్యాలీ, గోదావరి జిల్లాలో ఆక్వా, ఉత్తరాంధ్రలో IT park, sorry I T, అలాగే ఫార్మా, అలాగే లాజిస్టిక్ పరిశ్రమలకు, ఇలాగంటే అన్ని ప్రాంతాలని కవర్ చేసేస్తున్నారు. ఇంకా సెపరేట్గా ఇంకా వికేంద్రీకరణ పేరుతో రాజధానులు, మూడు రాజధానులు, మూడు మొక్కలు ఇవన్నీ ఎందుకు? ఇది ఆయన చెప్పిన మాట. అంతేకాకుండా విశాఖ రుణం కూడా తీర్చుకుంటాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కష్టకాలంలో కూడా మమ్మల్ని విశాఖ ప్రజలు గెలిపించారు, నాలుగు స్థానాలు టీడీపీ కైవసం చేసుకున్నప్పుడు ఆ విషయాన్ని కూడా గుర్తు చేశారు. అందుకే రాబోయే నాలుగేళ్లలో విశాఖ నగరం రూపురేఖలు మార్చేసి రుణం తీర్చుకుంటాం అంటూ తాజాగా Lokesh ఇచ్చిన హామీ, Lokesh చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి.